సభకు నమస్కారం. సభాధ్యక్షులు, మీ అందరి అభిమాన నాయకులు, నిత్యము మీలోనే ఉంటూ మీ కష్ట సుఖాలు తెలుసుకుంటూ, అధికారము ఉన్ననాడు మీతోనే ఉన్నారు, అధికారం లేనినాడు కూడా మీతోనే ఉన్నాడు. కాబట్టి అద్భుతమైన మెజార్టీతో మొన్న సత్యన్నని గెలిపించారు. సత్యన్న గారికి, సహచర మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి, మరొక మంత్రివర్యురాలు సోదరిమణి సీతక్క గారికి, మొన్ననే కని విని ఎరగని మెజార్టీతో పార్లమెంటుకు పంపించిన సోదరిమణి కావ్య గారికి, అదే రకంగా ఇంకొక సహచర శాసనసభ్యులు నాగరాజు గారికి, అదే రకంగా ఈ టీజీఐఐసి కార్పొరేషన్ చైర్మన్ అక్క పెద్దక్క నిర్మలక్కకు, ఇంకా ఇంకొక కార్పొరేషన్ చైర్మన్ గారు ఉన్నారు రామకృష్ణారెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, వేదిక మీద ఇంకా చాలా మంది అధికారులు ఉన్నారు, ప్రజా ప్రతినిధులు ఉన్నారు, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఈ కార్యక్రమానికి హాజరైన మన పార్టీ కుటుంబ సభ్యులందరికీ శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఒక రెండు నిమిషాలు మీ శాసనసభ్యుల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శాసనసభ్యుడిగా మీ దీవెనలతో గెలిచిన తర్వాత మేమందరం రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రులమైన తర్వాత నిత్యము ఏదో ఒక పని మీదనే మీ నియోజకవర్గ అభివృద్ధి పని మీదనే వచ్చేవాడు. తన శాసనసభ్యుడిగా లేనప్పుడు ఎన్నికల కంటే ముందు ఏదైతే వర్షాలు వచ్చి కుంటలు చెర్లు అన్నీ తెగి రోడ్లన్నీ తెగితే ఆనాటి ప్రభుత్వము ఆనాటి శాసనసభ్యుడు పట్టించుకోకపోతే మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మీ శాసనసభ్యుడు గెలిచిన తర్వాత అన్నా నాకు ఇదిగో యాభై కోట్లు ఇస్తేనే ఈ రోడ్లన్నీ బాగుపడతాయి, అన్నా నాకు ఒక డెబ్బై కోట్లు ఇస్తేనే ఈ చెరువులన్నీ మరామతులు అవుతాయని అటు ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఈ నియో ఈ ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నా దగ్గరికి నిత్యము తిరిగి సాధించుకున్నంత గొప్ప వ్యక్తి మీరు గెలిపించుకున్న మీ శాసనసభ్యుడు. ఇప్పుడు కూడా చూశారు కదా, నాతో ఒక కొబ్బరికాయ కొట్టించాడు, సీతక్కతో ఒక కొబ్బరికాయ కొట్టించాడు, శ్రీధర్ బాబు గారితో ఒక కొబ్బరికాయ కొట్టించాడు.
అంటే పదవి ఎప్పుడూ శాశ్వతం కాదు. పదవి ఉన్నప్పుడు మీలో మమేకం అవటం సర్వసాధారణం. పదవి ఉన్నా లేకున్నా మీకోసం నిత్యము తప్పించే మీ శాసనసభ్యుడు లాంటి మంచి శాసనసభ్యుడు దొరకటం మీ అందరి అదృష్టము అని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా. మనందరం మా కలల కన్నట్టు పేదోడు ప్రభుత్వం రావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ఈనాడు అభివృద్ధికి సంక్షేమానికి రెండు కళ్ళలాగా జోడెడ్లలాగా రెండింటినీ సమపాలలో ఈ ప్రభుత్వం ఈనాడు నడిపిస్తుంది. పెద్దలు శ్రీధర్ బాబు గారు ఒక చాలా దూరదృష్టితో ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చేయాలని మీ శాసనసభ్యుడి యొక్క పట్టుదలతో రెవెన్యూ ల్యాండ్ సుమారు ఒక నూట నలభై ఎకరాలు ఆనాడు ఈ ఆస్తిని వేరే వాళ్ళకి కట్టబెట్టారు. ఆ కట్టబెట్టిన ఆస్తిని నేను మంత్రి అయిన మొదటి పది రోజుల్లోనే వచ్చి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని క్యాన్సిల్ చేయాలన్నాని నాతో సంతకం పెట్టించుకొని క్యాన్సిల్ చేసి ఈ భూమిని మీ అందరికీ ఇక్కడున్న యువతకి ఉపయోగపడే విధంగా ఈనాడు ఈ భూమిని పేదోడి ఆలోచనకు అనుగుణంగా మీ అందరి ఉపయోగం కోసం ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అంతేకాదు, ధైర్యంగా మీరు చెప్పుకునే విధంగా ఇందిరమ్మ రాజ్యం వస్తే మా కలలన్నీ నెరతా నెరవేరుతాయని ఊళ్ళల్లో చెట్ల కింద కూర్చొని ఏదైతే మాట్లాడుకుంటారో అదే పద్ధతిలో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పనిచేస్తున్నది అన్నది మీకు తెలియంది కాదు. చెప్పిన మాటలన్నింటినీ తూచా తప్పకుండా, అది రైతు రుణమాఫీ విషయంలోనే మీకు ఈ రాష్ట్రానికి పెద్ద భారమైనప్పటికీ ఆనాటి ప్రభుత్వం ఏడు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసినా, ఆర్థికంగా ఈరోజు ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాట నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుబట్టి రెండు విడతలుగా ఇప్పటికే లక్షన్నర వరకు మాఫీ చేశాం. ఈ నెలలో రెండు లక్షల వరకు సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల పైచిలుకు రైతన్నల ఖాతాలో జమ చేయబోతుంది మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం.
అంతేకాదు, ఆనాడు రైతులకు ఇచ్చే అనేక కార్యక్రమాల్లో, అనేక పనిముట్లలో రాయితీలన్నిటినీ ఆ ప్రభుత్వం మర్చిపోతే, ఈ ప్రభుత్వం ఒక్క రైతు రుణమాఫీయే కాదు, రైతు భరోసానే కాదు, రైతులకి పంటకి ఇన్సూరెన్సు, కొనుగొన్న పనిముట్ల మీద రాయితీలు, విత్తనాల మీద రాయితీలు, ఇలా ప్రతి అంశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతును రాజు చేయాలని నిజంగా తలంచి ఈనాడు రైతుల పక్షపాతిగా ఉంది మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. సోదరుడు సత్యనారాయణ గారు కొన్ని మాటలు అడిగాడు. సత్యన్న రెండు విషయాలు నన్ను అడిగాడు. అందుట్లో ఈ వేదిక మీద నుంచే కలెక్టర్ గారిని కూడా ఆదేశిస్తున్నాను. ప్రభుత్వ భూమి, రెవెన్యూ భూమి ఏదైతే ఉందో యుద్ధ ప్రాతిపదిక మీద ఆ భూమిని సర్వే చేయండి. వచ్చే నెలలోనే, లేకుంటే టూ మంత్స్ లో మళ్ళొక ప్రోగ్రాం పెట్టుకుందాం. ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ సాగు చేసే వాళ్ళలో అర్హులైన వాళ్ళకి తప్పకుండా పట్టాలిచ్చే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో మీదే. రెండవ విషయం, ఇళ్ల గురించి అడిగాడు అన్న. నవ్వుకుంటూ నవ్వుకుంటున్నా చూడు ఎంత ప్రాక్టికల్ గా అడిగాడు. శ్రీధరబాబు అన్న నేను ఇద్దరు నవ్వుకుంటున్నాం. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు ఇల్లు, మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇస్తున్నమాట వాస్తవం. ఈ నియోజకవర్గానికి ఇంకొక రెండు వేలు ఎక్కువ కావాలని అడిగాడు. తప్పకుండా రెండు వేలు కాకపోయినా ఈ నెలాఖరు లోపే ఈ నెలాఖరు లోపే ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి ఏదైతే ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు ప్రభుత్వం శాంక్షన్ చేసిందో, ఈ నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు మొదటి విడతగా ఈ రాబోయే నెల రోజుల లోపే ఈ రాష్ట్రంలో ప్రతి ఊరికి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. మీకు తెలియంది కాదు, గత ప్రభుత్వంలో చూసాం, ఆనాటి ముఖ్యమంత్రి ఏ వేదిక మీదకి వచ్చినా ఏముందయ్యా అల్లుడు వస్తే ఏడబడుకుంటాడు చూడు, నేను డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పేవాడు. ఎప్పుడు ఆయన సొంత నియోజకవర్గంలో కట్టిన బొమ్మలు పేపర్లలో వేపించుకొని, ఇదిగో ఈ ఎన్నికల్లో నువ్వు ఓటేయి, ఇటువంటి ఇల్లు నీకు ఇస్తానని పేపర్లలో మాయ మాటలు చెప్పేవాడు, వేదికల్లో మాయల మాటలు చెప్పేవాడు. ఆనాటి ప్రభుత్వం కేవలం ఒక లక్ష యాభై వేల ఇళ్ళు కట్టింది.
పది సంవత్సరాల్లో వాళ్ళు కట్టిన ఇళ్ళు ఉన్నాయా అంటే ఒక లక్ష యాభై వేల ఇళ్ళు. ఈనాడు మీ ఇందిరమ్మ ప్రభుత్వం మొదటి విడతగానే నాలుగు లక్షల యాభై వేల మీరు గమనించారు. రాష్ట్రాన్ని కనీసం తెలంగాణ రాష్ట్రము అని కూడా ఆ బడ్జెట్ లో ఉచ్చరించలే. తెలంగాణ రాష్ట్రం అని ఉచ్చరిస్తే వాళ్ళ ముత్యాలు నోట్లో నుంచి ఏవో రాలి పడతాయట. ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులని, మనకి న్యాయంగా రావాల్సిన వాటాని కూడా ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం కూడా తొండాటాడుతుంది. కాబట్టి మిత్రులందరికీ ఈ వేదిక మీద నుంచి ఒకటి చెప్తున్నాం, ఒకరోజు వెనక ముందు కావచ్చు, ఇచ్చిన మాటని తప్పకుండా ఈ మీ ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి కార్యక్రమాన్ని మీ గుమ్మానికి చేరుస్తుంది అని మరొక్కసారి మీ అందరికీ తెలుపుకుంటూ వేదిక మీద పెద్దలున్న అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.